Hi friends, welcome to my channel. ఈరోజు మీకు చాలా ఈజీగా అర్థమయ్యేలాగా బ్లౌజ్ ఎలా కట్ చేయాలో నేను చూపిస్తాను. ఫస్ట్ లైనింగ్ని ఐరన్ చేసుకోవాలి. ఇలా చేస్తే ముడతలు రాకుండా ఉంటుంది. స్ట్రైట్గా లైన్ గీసుకుంటున్నాను. బ్లౌజ్ లెంత్ బ్లౌజ్ నన్ను పట్టుకొని బ్లౌజ్ లెంత్ వచ్చేసి బ్లౌజ్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను లెంత్. ఆది బ్లౌజ్ది వీపు కప్పు లెంత్ మార్క్ చేసిన తర్వాత నడుం పట్టండి. నడుం పట్టి టోటల్గా టేప్తో కొలుచుకుంటున్నాను. ముప్పై వచ్చింది. ముప్పైలో రెండో భాగం పదిహేను, నాలుగో భాగం ఏడు పావు, ఏడున్నర. నేను ఏడున్నర మార్క్ చేసిన తర్వాత వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను, అది టక్స్కి. ఇప్పుడు సేమ్ బ్లౌజ్ లెంత్ ఉంద లెంత్ ఎంత ఉందో షోల్డర్ వరకు అదే గీత గీస్తున్నాను. బ్లౌజ్ ముడతలు లేకుండా స్ట్రైట్గా పట్టుకొని వీపు కప్పు లెంత్ ఎంత ఉందో, నెక్ విడ్త్ అంటే వెనక వెనక మెడ ఎంత పొడవు ఉందో అంతవరకు మార్క్ చేసేసాను ఫస్ట్. తర్వాత మెడ రెండు పావు రెండున్నర ఉంది వీళ్ళ షోల్డర్ లెంత్, నేను రెండున్నర అలాగే పెట్టేశాను. ఆది బ్లౌజ్ లాగా ఎలా ఉందో అలా పెట్టాను. ఇప్పుడు ఇక్కడ ఆర్మ్ హోల్ దగ్గర వాళ్ళకి ఆర్మ్ హోల్ దగ్గర ఎంత ఉందో లెంత్ సేమ్ అదే పెట్టాను. సేమ్ నాకు ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలాగే స్టిచ్ చేయమని చెప్పారండి నాకు, అందుకే నేను అలాగే సేమ్ అలాగే స్టిచ్ చేస్తున్నాను. ఇప్పుడు చెస్ట్ చెస్ట్ కొలుచుకుందాము. ముందు బ్లౌజ్ ముడతలు లేకుండా బ్లౌజ్ని సెట్ చేసుకుంటున్నాను. బ్లౌజ్ సాగదీయొద్దండి, సాగదీయకుండా లెంత్ సెట్ చేసి చెస్ట్ పార్ట్ లెంత్ చేసుకుంటున్నాను. రెండు ఇంచులు అనేది ఎక్స్ట్రా పెట్టాను, ఖర్చులకి వదిలేశాను. ఇప్పుడు arm hole point shoulder point దగ్గర నేను రౌండ్గా యూ ఆకారంలో చేశాను. రౌండ్ ఆర్మ్ హోల్ ఎంత ఉందో చెక్ చేసుకుంటున్నాను. షోల్డర్ దగ్గర నుంచి ఆర్మ్ హోలు ఎయిట్ వచ్చిందండి నాకు. నేను రౌండ్ గీసింది కూడా ఎయిట్ వస్తే అది కరెక్ట్ ఫిట్టింగ్ అయినట్టు ఎయిట్ వచ్చింది. సో నాకు అది కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మళ్ళీ బ్లౌజ్ పూర్తిగా ముడతలు లేకుండా పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ నేను చెక్ చేసుకుంటున్నాను. రౌండ్ ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ పెట్టాను కదా, ఆ మార్కింగ్ తగ్గట్టుగా రౌండ్ గీసుకుంటున్నాను. ఆది బ్లౌజ్ రౌండే పెట్టానండి, అదే పర్ఫెక్ట్గా ఉందన్నారు నాతో, అందుకే నేను ఆ రౌండే గీసేసాను. ఇక ఫ్రంట్ పార్ట్ అనేది ఉక్స్ పట్టి కాజు పట్టి కదా, ఉక్స్ పట్టి కల్లి మార్క్ చేసుకోవాలి. కాజా పట్టి కల్లి మార్క్స్ చేసుకోకూడదండి, ఎందుకంటే ఎక్స్ట్రా మనం క్లాత్ వేస్తాం కాబట్టి తేడా వస్తుంది. అందుకే ఉక్స్ పట్టి దగ్గర నెక్ లెంత్ మార్క్ చేసుకొని ఉక్సులు పట్టి దగ్గర మూడు మూడు ఉక్సులకి మందం ఎక్స్ట్రా నాలుగో ఉక్సు ఉంటుంది కదా, అక్కడ మార్క్ చేసుకోవాలి. చెస్ట్ దగ్గర పాయింట్ ఉంటుంది కదా, దానికి మార్క్ చేసుకొని లెంత్ ఎంత ఉందో చూసుకుంటున్నాను. టక్స్ దగ్గర మెయిన్ టక్స్ అనమాట. మెయిన్ టక్స్ పదమూడు వచ్చింది నాకు. సేమ్ పదమూడుతో నేను మార్క్ చేసేసుకున్నాను. అక్కడ గీత గీసేసుకుంటున్నాను స్ట్రైట్గా.
ఇప్పుడు బ్లౌజ్ దగ్గర నుంచి ఆ షేప్ బెల్ట్ ఏమో చివర రెండు వస్తుంది జాయింట్ల దగ్గర, రెండున్నర ఏమో స్టార్టింగ్ విడ్త్, రెండున్నర అన్న పెట్టచ్చు, నాలుగు వేల మందం వదిలేసేసి ఒకటి పావు ఒకటి పావు పెట్టేసుకోవచ్చు. మెయిన్ టక్స్కి స్ట్రైట్గా లెంత్ లెంత్ ఎంత కావాలంటే రెండున్నర లెంత్ పెట్టేసుకొని అటు ఇటు ట్రయాంగిల్లా గీసేసేయండి. ఇప్పుడు ఆ స్ట్రైట్ని షేప్ బెల్ట్ చివరి వరకు జాయింట్ల దాకా క్రాస్గా వేసేసేయండి. ఇప్పుడు ఫ్రంట్ ఫ్రంట్ నెక్ రౌండ్ గీసేస్తున్నాను. ఫ్రంట్ నెక్ రౌండ్ గీసేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్లో సెంటర్లో టక్స్ ఉంటుందిగా, ఆ టక్స్ మార్క్, మళ్ళీ క్రాస్ మార్క్ అది వేసేసుకుంటున్నాను. ఇప్పుడు చూసారా, ఇక్కడ చెస్ట్ పాయింట్, అపెక్స్ పాయింట్ అంటారు దీన్ని. చెస్ట్ పాయింట్ కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చింది. ఆ పాయింట్ చూస్తే అర్థమవుతుంది. ఇది రోలరు. దీన్ని ఏం చేస్తున్నానంటే నేను ఒకసారి బ్యాక్, ఓన్లీ బ్యాక్ పార్ట్, నేను ఏంటంటే ఫ్రంట్ పార్ట్లోనే బ్యాక్ పార్ట్ కూడా మార్క్ చేసేసాను. ఇప్పుడు ఓన్లీ బ్యాక్ పార్ట్ నేను రోలర్తోనే సహాయంతోనే కట్ చేస్తున్నాను. వెనక టక్స్ అనమాట అది నేను చేసి పెట్టింది. ఓన్లీ నేను బ్యాక్ పార్ట్ ఒక్కటే అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్ ఒక్కటే నేను రోలర్తో రోల్ చేస్తున్నాను. ఓన్లీ ఆ పార్ట్ వరకే నేను కట్ చేస్తాను. ఎక్స్ట్రా క్లాత్ అనేది నేను ఉంచుకుంటున్నాను, ఖర్చులోకి కావాలి కదా. నేను ఖర్చులోకి ఎక్స్ట్రా క్లాత్ పెట్టలేదుగా, నేను ఖర్చులోకి ఎక్స్ట్రా క్లాత్ పెట్టనండి. ఇలాగ నేను క్లాత్ ఉంచేసుకుంటాను. ఆ మార్కింగ్ బయట కొంచెం కట్ చేసుకుంటాను స్ట్రైట్గా. ఇప్పుడు ఇది ఫ్రంట్ బ్యాక్ ఇందులోనే ఉంది. ఇప్పుడు నేను ఓన్లీ బ్యాక్ పార్ట్ కట్ చేసినట్టు, ఫ్రంట్ పార్ట్ అనేది సేమ్ అదే క్లాత్ వేసేసి క్రాస్ తిప్పేస్తాను. ఇలా చేస్తే చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా కటింగ్ అయిపోతుందండి. సేమ్ ఇప్పుడు మార్కింగ్ ఆల్రెడీ మనం చేసేసాం కదా, ఇక ఏంటంటే ఫ్రంట్ పార్ట్ ఓన్లీ మనం ఆ రోలర్తో ఫాస్ట్గా చేసేసుకోవచ్చు, చాలా ఈజీ అవుతుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలా front back shapes joint arm hole అన్నీ కట్ చేసేసుకోవచ్చు ఒక్కసారితో. ఇదిగోండి నేను చెస్ట్ దగ్గర ఆర్మ్ హోల్ దగ్గర ఇంకా డైరెక్ట్గా కట్ చేసేసుకుంటున్నాను. రోలింగ్ ఉంటుందిగా, ఇక ఇక్కడ సెంటర్లో టక్స్ ఇచ్చేసుకుంటున్నాను. ఇదిగోండి ఈ రోలర్ సహాయంతో నేను ఇంకా మార్క్స్ చేసేసుకున్నాం కదా, ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. ఇలా రోజు చేస్తే మీరు వన్ డేలో సిక్స్ సెవెన్ బ్లౌజెస్ ఈజీగా కుట్టేస్తారండి. అసలు మనం కటింగ్ చేస్తున్నామన్న ఫీలింగ్ కూడా రాదు. ఇప్పుడు ఇది ఆర్మ్ హోల్ని దింపాలి కదా, ఫ్రంట్ పార్ట్ ఒక హాఫ్ ఇంచ్ కిందకి కట్ చేస్తున్నాను నేను. ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు మనకి షేప్ షేప్ బెల్ట్ ఒక్కటే ఉంది. ముందు వెనక నేను టక్స్ ఇచ్చేసుకుంటున్నాను. కుట్టేసుకునేటప్పుడు ఆ టక్స్ జాయిన్ చేసేసుకొని మనం కుట్టుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. ఇది కూడా మార్కింగ్ కూడా కనిపిస్తుంది చూసారా, ఆ మార్కింగ్ ప్లేస్లో మన స్టిచ్చింగ్ రావాలి. ఓకేనా, అర్థమైందా మీకు? ఇప్పుడు మీకు ఏమైనా డౌట్స్ వస్తే కనుక నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎలా స్టిచ్ చేయాలో నేను వివరంగా అన్నీ చెప్తాను. మార్కింగ్ అన్నీ మీకు డౌట్లు వచ్చినాయని నేను ప్రతిదీ మీకు చెప్తాను. ఇప్పుడు నేను ఏంటంటే హ్యాండ్స్ మార్కింగ్ చేసుకుంటున్నాను. ముందుగా స్ట్రైట్ గీసేసుకొని హ్యాండ్ లెంత్ ఉంటుంది, హ్యాండ్ లెంత్కి సేమ్ అదే ఆది బ్లౌజ్తో లెంత్ పెట్టేసుకున్నాను. హ్యాండ్ హ్యాండ్ లూజ్ లూజ్ కూడా సేమ్ అదే పెట్టేశాను. విడ్త్ రెండున్నర ఉందండి, ఇంక నేను అదేం కొలవట్లే, సేమ్ ఆది బ్లౌజ్ లాగే అన్నారు కాబట్టి నేను అలాగే కుట్టేశాను. ఆమ్ హోల్ ఎంత వచ్చింది మనకి ఇందాక ఎనిమిది పావు వచ్చింది, సేమ్ మళ్ళీ వచ్చిందా లేదా నేను చూసుకుంటున్నాను. ఇదిగోండి ఎనిమిది పావు, సేమ్ అదే ఎనిమిది పావుతో నేను సెంటర్కి గీసేసుకుంటున్నాను. అక్కడ ఎనిమిది పావుకి మార్క్ వేసేసుకొని లూజ్కి ఆ మార్క్కి స్ట్రైట్కి గీసేసుకొని కర్వ్ ఇచ్చేసేయాలి. వన్ ఇంచ్తో కర్వ్ ఇచ్చేసేయాలి. ఆ వన్ ఇంచ్ ఆమ్ హోల్ కిందకి దింపాలి కదా, ఫ్రంట్ పార్ట్ హాఫ్ ఇంచు కిందకి దింపేస్తే సరిపోతుంది. ఆ రోలర్తో నేను రోల్ చేసేసుకొని స్ట్రైట్గా మళ్ళీ ఖర్చులకి ఎక్స్ట్రా కావాలి కదా అది ఇంకా పైనుంచి కట్ చేసేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది మీకు. ఆ రోలర్ రోలర్ వల్ల సహాయం మనకి బెనిఫిట్ అదేనండి. మార్కింగ్ అనేది పోయినా కూడా మనకి రోలర్ ఉంటుంది కాబట్టి ఆ మార్కు దగ్గర ఫాస్ట్గా మనకి స్టిచ్చింగ్ అయిపోతుంది. గుర్తు పెట్టేసుకుంటే ఫ్రంట్ బ్యాక్ ఏంటని చేతులు జాయిన్ చేసేటప్పుడు మనకి టెన్షన్ లేకుండా ఉంటుంది. సో ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ ఏమో రెండున్నర పెట్టేసుకోండి, బ్యాక్ జాయింట్లు ఉంటాయి కదా అక్కడ రెండు ఇంచులు పెట్టేసుకోండి. డబుల్ ముక్క కట్ చేసుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్, ఈజీగా ఈజీగా ఉంటుంది ఇలా కట్ చేసుకుంటే. మీరు ట్రై చేయండి. ఇప్పుడు నేను మెయిన్ క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి మెయిన్ క్లాత్ అలాగే పెట్టేసి సేమ్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటున్నాను. ముడతలు లేకుండా ముందుగా జాగ్రత్తగా జాయింట్లు ఏమీ లేకుండా ఐరన్ చేసుకోండి. మెయిన్ క్లాత్ కూడా ఏమన్నా ముడతలాగా ఉంటే మీకు ఐరన్ చేసుకొని కట్ చేయండి. అప్పుడు ఫినిషింగ్ అనేది బోటిక్ స్టైల్లో వస్తుంది. మనకి కూడా మనీ ఇవ్వాలన్నా వాళ్ళు ఫినిషింగ్ బాగుంటుందని కస్టమర్లు కూడా బయటికి వెళ్ళరు, మన దగ్గరికే వస్తారు. ఈ టిప్పుని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి టిప్స్తో నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.